Sir, నేను మాట్లాడుతుంది మీతోనే. వంద గజాల ప్లాటు లక్ష రూపాయలకు దొరుకుతుందని తెలిసి కూడా ఇంకా బుక్ చేసుకోకుండా ఆలోచిస్తున్నారు ఎందుకని? పదేళ్ల క్రితం మీరు కొందాం అనుకున్న ల్యాండ్ ఎంత తక్కువలో ఉంది, ఇప్పుడు ఎంత ఉందో ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కొనగలరా? పదేళ్ల క్రితం తక్కువలో ఉన్నప్పుడు కొంటే బాగుండని అనుకోవట్లేదా? ఇప్పుడు లక్ష రూపాయలకి ఎక్కడైనా దొరుకుతుందా ఒకసారి ఆలోచించండి. మన ఆంధ్రాలో ఎక్కడైనా లక్ష రూపాయలకు దొరుకుతుందా వంద గజాల ప్లాటు? ఇన్వెస్ట్మెంట్, ఇది రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అన్నప్పుడు ఎక్కడైతే హండ్రెడ్ పర్సెంట్ ల్యాండ్ క్లియర్గా ఉంటుందో, ఎక్కడైతే డెవలప్మెంట్ అవ్వడానికి హండ్రెడ్ పర్సెంట్ సోర్స్ ఉందో, ఎక్కడైతే మన లక్ష రూపాయలు పది లక్షలు అవ్వడానికి అవకాశం ఉందో అలాంటి చోటు ఇస్తున్నాను సార్ ప్లాట్ మీకు. ఇంకా ఆలోచిస్తున్నారు. ఒకవేళ సైట్ చూశాకే బుక్ చేసుకుందాం అని అనుకుంటే కనుక ఇప్పటి వరకు ఎవరికీ అవకాశం లేదు. ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళని మాత్రమే సైట్కి తీసుకెళ్ళి సైట్ చూపించడం జరిగింది. మీకోసం, ఫస్ట్ టైం మీకోసం ప్లాట్ బుక్ చేయకపోయినా పర్లేదు, సైట్ చూశాకే బుక్ చేసుకుందామని అనుకుంటే కనుక రేపు ఆదివారం విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో మా ఆఫీస్ దగ్గర నుంచి బస్సులు ఏర్పాటు చేస్తున్నామండి. ఏ ప్లాట్ కావాలో ఆ ప్లాట్ దగ్గర నిలబడి మీకు నచ్చిన ప్లాట్కి అడ్వాన్స్ కట్టి సైట్లో ఫోటో దిగి చక్కగా రిటర్న్ రావచ్చు. అద్భుతమైన అవకాశం మళ్ళీ మీకోసమే వచ్చింది. సో ఇటువంటి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మార్చి తొమ్మిదవ తారీఖు ఆదివారం నాడు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు బీఆర్టీఎస్ రోడ్లో, విజయవాడ బీఆర్టీఎస్ రోడ్లో గల మన ఆఫీస్ దగ్గర నుంచి బస్సులు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ బస్సులో వచ్చి సైట్ విజిట్ చేయాలని ఆసక్తి గల వాళ్ళు ఈ కింద ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవరైతే సైట్ విజిట్కి వస్తున్నారో వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. సో వృధాగా అందరూ జాయిన్ అవ్వద్దు. ఇన్ఫర్మేషన్ కోసం అయితే అసలు జాయిన్ అవ్వద్దు. సైట్ విజిట్కి మేము వస్తున్నాము, మేము వస్తాము, మా ఫ్యామిలీ వస్తారు, లేకపోతే మా రిలేషన్స్ వస్తారు, మా ఫ్రెండ్స్ వస్తారు అన్న వాళ్ళు మాత్రమే జాయిన్ అవ్వండి. ఎందుకంటే మీరు జాయిన్ అయిన తర్వాత మీరు ఎంతమంది వస్తున్నారు అనేది మా టీం కాల్ చేసి క్లారిటీ తీసుకుంటాము. దాన్ని బట్టి బస్సులు ఏర్పాటు చేయడం కానీ, మీకు భోజనాలు ఏర్పాటు కానీ, సౌకర్యాలు అన్నీ చేయడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.